గంగులయ్య గారికి న్యాయం చేయాలి, చేయాలి. గంగులయ్య గారికి న్యాయం చేయాలి, చేయాలి. గంగులయ్య గారికి న్యాయం చేయాలి, చేయాలి. నామినేటెడ్ ప్రతిష్టాత్మక శాఖ కేటాయించాలి, కేటాయించాలి. నామినేటెడ్ శాఖ ప్రతిష్టాత్మక శాఖ కేటాయించాలి, కేటాయించాలి. నమస్తే అండి, నా పేరు అశోక్. పాడేరు నియోజకవర్గానికి జనసేన పార్టీ IT కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత త్యాగం చేసినటువంటి నాయకులకు కేటాయించాల్సినటువంటి నామినేటెడ్ శాఖలు కానీ పదవులు కానీ విషయంలో పాడేరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గంగులయ్య గారికి మాత్రం అన్యాయం జరిగిందని చెప్పాలండి. జనసేన పార్టీ ఇక్కడ ఉందంటే దానికి కర్త కర్మ క్రియ కూడా అతనేనండి. ఈ విషయం అందరికీ తెలుసు, గిరిజన ప్రజలకి తెలుసు. ఇవాళ అతన్ని కేవలం అతని స్థాయిని తగ్గించేటట్టుగా జీసీసీ బోర్డు డైరెక్టర్గా కేటాయించడం అంటే అది గిరిజన ప్రజలకి అవమానించినట్టు కింద మేము భావిస్తూ ఉన్నాము. అలాగే పార్టీ శ్రేణులకు అవమానించినట్టుగా భావిస్తున్నాము. పైగా పార్టీ కూడా ఇక్కడ బలహీనపడేటటువంటి అవకాశాలు ఏర్పడుతుంది అటువంటి ప్రకటనలు చేయడం వల్ల, అటువంటి పదవుల వల్ల. కాబట్టి మా ఆవేదన ఒకటేనండి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి అతని నియామకాలకు సంబంధించి గిరిజన ప్రాంత ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవించి ఏదైనా ఎస్టీ కమిషన్ చైర్మన్గా కానీ లేదంటే జీసీసీ ఇలాంటి పెద్ద స్థాయి చైర్మన్ హోదాలైనా ఇస్తే మా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మంచిదండి. దయచేసి ఈ మా ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరుతున్నామండి.
నమస్కారం అండి. ముందుగా ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా ఆవేదన ఏంటంటే, నిన్న నామినేట్ పోస్ట్ అయితే ఏది ఉందో జీసీసీలో గంగులయ్య గారికి డైరెక్టర్గా వేయడం జరిగింది. అది విని మేము చాలా ఆవేదనతో బాధపడుతున్నాం. ఎందుకంటే ఆయన ఇక్కడ జనసేన పార్టీ పాడేరు నియోజకవర్గం ఉందంటే గంగులయ్య గారే. ఎన్నో ఉద్యమాలు చేశారు. తను ఒక్కరే ఉండి మమ్మల్ని నడిపించి ఎన్నో చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇప్పటికి. ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తికి ఒక చైర్మన్ ఇస్తే బాగుంటుంది మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఉంటే ప్రజలకు ఇంకా న్యాయం జరుగుద్ది, ఇక్కడ పార్టీ బలోపేతం అవుతుందని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇంకోసారి పునఃపరిచయం చేయాలని సీఎం గారికి, డిప్యూటీ సీఎం మేము కోరుకుంటున్నాం. మా ఆవేదన అర్థం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాం.